ఓ మమ్మీ బండి కొన్నావా? మా చిన్న తల్లులకి ఇద్దరికి చూడండి, మా చిన్నోనికి చిన్న బండి తీసుకొచ్చిన, మా పెద్దోనికి పెద్ద బండి తీసుకొచ్చినాము. పండు అరే అరే అరే, మా చిన్నోడు చూడండి ఎంత మంచిగా నడుస్తున్నాడు. ఇప్పటికి 9 months complete అయ్యి, అంటే ఇప్పుడు 10th running, 9th పూర్తిగా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు 9th పడ్డదా? ఓకే, 9th పడి ఇవాళ 28th, అంటే 3 రోజులు అవుతుంది. చిన్న తల్లి ఓమైంది, ఎక్కడ వస్తున్నావురా? వీనికి వస్తుంది చూడు బిడ్డ. ఇగో మా పండుగ పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తున్నాడు. కెమెరా పెడితే సిగ్గుపడుతుంది మా మమ్మీ. మమ్మీ డ్యాన్స్ చేయ మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా పండుగ ఇద్దరికి బండ్లు తీసుకొచ్చేసినాము. మా చిన్నోడు దా మమ్మీ కదా, దా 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 దా. అబ్బా ఏమేమి పాటలు పెట్టేస్తుంది. తీసుకురా. Hello hi friends, welcome to ismart shailu vlogs. Oh mummy, ఓమనా ఏ చెల్లెలు చెల్లెలు ఏమన్నా ఓమైందిరా పుయా? పండుగాడు ఒక్కొక్క పెద్దోని కొట్టరికి పోతాడు, కొట్టరికి కొట్టరికి పోతాడు. మరి చేస్తే కదా మా పెద్దోడు ఏమో పుయా వద్దు పుయా వద్దు పుయా అంటుంటాడు. ఆ చిన్నోడు అగో అగో మీని మీద పోతాడు అగో. నీకు కూడా బండి మమ్మీ, ఇది నీ బండిరా చిన్న తల్లి, ఇది నీ బండి చెల్లి బండిరా? అబ్బా వద్దు మమ్మీ వద్దు మమ్మీ, అరే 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 అబ్బా వినదు బిడ్డ, అసలు మాట వినదు. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే మా చిన్నతల్లికి ఇద్దరికి ఈరోజు బండ్లు తీసుకొచ్చినాం చాలా రోజుల తర్వాత. అంటే శైలి ఎప్పటి నుంచో అడుగుతున్నది, ఈరోజు వీలైంది, ఇంత కష్టపడి తీసుకొచ్చినాం. తర్వాత చూసుకోవాలి ఇంకా దీంట్లో ఇక్కడ పోయిన బడ్జెట్ ఏ రకంగా కవర్ చేయాలని చెప్పేసి చాలా రోజుల తర్వాత తీసుకొచ్చేసినాము. మమ్మీ నువ్వు మమ్మీ దగ్గరకో. ఇంకో విషయం ఏంటంటే వచ్చేటప్పుడు అట్లే పిల్లలకి కొంచెం బట్టలు కూడా తీసుకొని వచ్చేసినాము. చిన్న షాపింగ్ ఒకసారి చూసేసి మా మమ్మీ గానికి అంగీలు తెచ్చినాము, పెద్దోనికి ఒకటి చిన్నోనికి ఒకటి. అది రెడ్ చిన్నోనికి కదా, అది మా పెద్దోనికి. అమ్మో జోబులు వచ్చినారు మమ్మీ నీకు, జోబులు వచ్చినారు, 2 జోబులు వచ్చినాయి చిన్న తల్లి. చిన్నోనికి కూడా జోబులు వచ్చినాయా? చిన్నోనికి కూడా జోబులు వచ్చినాయి, 2 జోబులు వచ్చినాయి. ఆ చిన్నోడు చూడు అది అంగి ఫైనల్ తీసుకున్నాడు.
ఇది నాది, నాకు కూడా 2 జోబులు వచ్చినాయి, 4 వచ్చినాయా?
రెండుగా నాలుగు వచ్చినాయి. నాలుగు ఈ పక్కల పక్కల.
మొత్తమే నేను కూడా ఒక షార్ట్ తీసుకున్నా, షార్ట్లు లేవు. ఊర్లో అయితే కుట్టించుకొచ్చుకుంటే బాగుంటుంది కానీ ఊరికి వెళ్ళడం ఈ మధ్య వీలు కదా అని చెప్పేసి ఇంకా ఒక షార్ట్ తీసుకొచ్చుకున్నా. అట్లే శైలు కూడా 2 జతలు. ఇక ఫస్ట్ టైం శైలు ఇటువంటిది తీసుకున్నది, ఇది ఎప్పుడు తీసుకోలేదు శైలు, ఫస్ట్ టైం అనమాట. అంటే నార్మల్ తీసుకుందామంటే ఈమెకు కావాల్సిన కలర్లా దొరకలేదంట శైలు, దొరకలేదు. కానీ
లేకున్నాయి నాలుగు కలర్స్, అందుకే తీసు.
వానికి కనీసం అరగంట సేపు సతాయించుంటుంది, ఇంక లేదా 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 అని. ఇంకా ఉన్నది తీసుకో శైలు అని చెప్పేసి దీన్ని తీసుకొని వచ్చేసినాము. ఇవి డ్రెస్సులు అనమాట. ఎప్పుడన్నా బైక్ జర్నీ చేసేటప్పుడు శారీ అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది తీసుకునేది శైలు. ఇవి వేసుకుంటే కొంచెం కంఫర్ట్ ఉంటుంది ఎక్కి కూర్చోడానికి కూడా, అందుకని చెప్పేసి ఇది ఒకటి. ఇంకో డ్రెస్ కూడా తీసుకునేది, ఇంకోటి చూపించు. ఇది కొంచెం మెత్తగా మంచిగా స్మూత్గా ఉన్నాయిలేండి. ఇవి కూడా కుచ్చుకునేది ఏం కాదు, మంచిగా స్మూత్గా ఉన్నాయి అవి కూడా. పిల్లలకు పాలు ఇవ్వడానికి కూడా మంచిగా ఉన్నాయి. మదర్ టాప్స్ ఇవి. మా చిన్న తల్లి చూడు దివ్య మమ్మీకి ఇదా పెడుతుంది మీ మమ్మీ. ఇదే అనమాట శైలు 2 కొత్త బట్టలు కూడా కొనుక్కునే. ఓ మమ్మీ జోబులు ఉన్నాయా? జోబులు ఉన్నాయా అని చెప్తుంది మా పండుగాడు. అవి 2 పాయింట్లు కూడా తెచ్చేసింది దాంట్లో మీది. ఇంకా మంచివి అనా మళ్ళీ పోకుండా అని చెప్పేసి ఆయన అయితే మంచివి అనా అని చెప్పేసి మంచి మంచివే ఇచ్చిండు. ఇంకా వాడిన మంచి క్వాలిటీనా శైలు? ఎప్పుడు వెళ్ళే షాప్కి వెళ్ళాము, అతను కొంచెం మంచిగా ఇస్తాడు, నమ్మకస్తుడే.
బాగుంది,
ఎందుకు ఏమైంది?
ఇది
ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఓమైందిరా?
లెగ్గిన్ ఉంది.
యాదో చూసి వేసుకో ఇంకా. అమ్మయ్యా అదే అనమాట. మొత్తం అయితే ఈరోజు చిన్న షాపింగ్కే అటు ఇటుగా 4K smash అయిపోయింది. బట్టలకు అటు ఇటుగా ఒక 2K అయింది, వీటికి ఒక 2K. ఆ చిన్న తల్లి చూడని ఇంట్లో ఆడుకొని మొత్తం ఎట్లా వేసేసిండ్రు, మొత్తం హంగామా హంగామా చేసిండ్రు. పావులు బొమ్మలు అంతా ఎట్లా చేసింది చూడండి. ఇప్పటిదాకా బయటికి వెళ్ళి వచ్చినా వచ్చే వరకు అది కింద పడుతుంది చూసి. ఇంకా ఇప్పుడు బండ్ల మీద తిరుగుతారు కొన్ని రోజులు బండ్లు. మళ్ళీ మా చిన్నోంది అయితే బండి కొంచెం తొందర డ్యామేజ్ అయ్యేటట్టు ఉంది అది. ఇంతకుముందు మా పెద్దోనికి తీసుకొచ్చినప్పుడు తొందర అవుతుంది అది.
తొందరనే అవుతుంది. కింద పడుతుందో తెలియదు, పడుతుంది.
పడ్డదా? పడుతుందా? ఓ మమ్మీ పాప
కిందకి తీసుకొని పోతే కింద పడుతుంది, వంగుతుంది కిందికి.
వంగుతుందా? చిన్నోని లాగానే అవుతుంది కదా. ఇప్పుడు పెద్దోనికి తీసుకొచ్చినప్పుడు ఎట్లా ఉండండి అట్లా అవుతుంది కదా. ఇది కూడా
పెద్దగా మంచిగా ఉన్నది.
ఇట్లే ఉంది, పైనే ఉంది కదా. ఇంకా
దాని క్వాలిటీ లేదు.
దాని క్వాలిటీ లేదా?
చూడవా? చూడాలి, జబర్దస్త్ అనిపిస్తుంది.
ఇదే మంచిగా ఇచ్చాను కానీ
₹1000 చెప్పలే వాడు. అది ఆడ సేమ్ అట్లా ₹1000
మమ్మీ డ్రెస్ తీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే ఇంకా తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత బాధపడితే కాదు కదా, తీసుకొచ్చినాం అయిపోయింది. ఆడుకున్న రోజులు ఆడుకుంటుంది, ఉన్న రోజులు ఉంటుంది. ఇంకా కింద పడతావు మమ్మీ. ఎక్కడ పోతున్నావు రా నువ్వు? వినవు మాట వినవు ఇంకా చిన్న తల్లి, నువ్వు మాట వినవు, నీకు బండి వచ్చింది ఇంకా. అరే నువ్వు విన్నావు కదా, మాట విన్నావు కదా, దొంగ బిడ్డ, నువ్వు మాట విన్నావు కదరా. అబ్బో మా పెద్దోడేమో డ్యాన్స్ చేయవాటే. అబ్బో అబ్బో వద్దు మమ్మీ, చెల్లితీ మమ్మీ, చెల్లితీ చెల్లితీ తీరా దివ్యా. అగో ఆడు గుంజుకోపో చెల్లిని, ఆడు గుంజుకోపో మమ్మీ దగ్గర గుంజుకోపో చెల్లిని. అది పడి పడి పడి, అది పడి అక్కడ పడి మమ్మీ అక్కడ పో, మమ్మీ దగ్గర పో, నువ్వు మమ్మీ దగ్గరకు పో, పో పో మమ్మీ దగ్గర పో.
పూజ.
ఎట్లా చూస్తుంది చూడు బిడ్డ. పోరా మమ్మీ, ఉరుకు మమ్మీ దగ్గరకు ఉరుకు ఉరుకు ఉరుకురా. మళ్ళీ వచ్చినాయి ఇద్దరికి. అరే రే మెల్ల మమ్మీ కింద పడతావే. అమ్మాయ మా పెద్దోడు ఎక్కే బండిని. అరే బ్యాటరీ వేసే వరకు వచ్చారా? కింద పడుతుందా బిడ్డ? ఒక్కొక్క దిగుతుంది ఎక్కుతుంది చూడు. అది అనమాట ఫ్రెండ్స్ మా చిన్న ప్రపంచం మొత్తమే ఇప్పటికాడికైతే ఆనందంగా ఆహ్లాదంగా గడిచిపోతుంది. చూద్దాం రాను రాను పరిస్థితులు ఇంకా. అవో మా పెద్దోడు డ్యాన్స్ చేస్తున్నాడు పాటలు పెట్టి. బండ్లు తెచ్చిన తర్వాత మా వాళ్ళు ఆటలు ఎక్కువ అయిపోయారు ఇక. దా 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 పుయ్యా కదా మమ్మీ, ఎక్కడ పోతున్నావే నువ్వు? పుయ్యా మమ్మీ కదా.
క్వాలిటీ ఎట్లా ఉంది?
అది డుబురైనా దీని మీద ఇదే మంచిగా ఉంది.
అది ఎప్పుడు 1000 రూపాయలు అని
సరే పట్టు, 5 సంవత్సరం కింద మాట. ఇంకా లేదులే దాంట్లో ఇంకా ఉంటుంది ఆ బ్యాటరీ. ఈ వీడియో అక్కడిక్కడ పాటలు పెడుతుంది మా పెద్దోడు, అక్కడిక్కడ పాటలు డ్యాన్స్ చేస్తుంది. మమ్మీ పాటలు పెట్టాడు కాదురా, బండి మీద ఎక్కి తిరగాలి.